గత వీడియోలో మనం అమ్మవారి సాటిలేని సౌందర్యం అంటే నిస్తుల మరియు వాడిపోని యవ్వనం అంటే నీల చికురా గురించి తెలుసుకున్నాం కదా. అయితే అందం, ఆరోగ్యం, ఐశ్వర్యం ఎన్ని ఉన్నా మనిషిని ఎప్పుడూ ఏదో ఒక భయం వెంటాడుతూనే ఉంటుంది. అదే అపాయం. ఈ సృష్టిలో నాశనం లేని వస్తువంటూ ఏదైనా ఉందా? ప్రకృతి నియమాలను, కాలాన్ని కూడా శాసించగలిగే ఆ శక్తి పేరేమిటి? మన జీవితంలో భయం పోయి నిరపాయ స్థితిని పొందాలంటే ఏం చేయాలి? ఆ రహస్యమే లలితా సహస్రనామంలోని నిరపాయ, నిరత్యయ నామాల్లో దాగి ఉంది. అదేమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఓం శ్రీ మాత్రే నమః.
ఈ ప్రపంచంలో మనం దేనినైనా నమ్మొచ్చా అని ఆలోచిస్తే ప్రతిదీ ఒకరోజు కాకపోతే ఒకరోజైనా అంతమైపోయేదే. మన శరీరం, మనం సంపాదించిన ఆస్తి, చివరికి ఈ భూమి కూడా. మరి ఎప్పటికీ మనల్ని వీడనిది, ఎటువంటి ప్రమాదమూ లేనిది ఏదైనా ఉందా? అదే అమ్మవారి నిరపాయతత్వం. శ్రీ లలితా సహస్రనామంలోని నూట ఎనభై ఆరవ నామమే నిరపాయ. అపాయము అంటే నాశనము, మరణము లేదా ఒక స్థితి నుండి క్రిందకు పడిపోవడం. అపాయాలు నాలుగు రకాలుగా ఉంటాయి. విద్యాపాయం, ధనాపాయం, ఆరోగ్యాపాయం మరియు ప్రాణాపాయం. నిరపాయ అంటే అపాయము లేనిది, ఎన్నటికీ నాశనము లేనిది, ఎప్పటికీ స్థిరంగా ఉండేది అని అర్థం. ఈ సృష్టిలో ప్రతి వస్తువుకి ఒక ముగింపు ఉంటుంది. కానీ అమ్మవారు ఆత్మస్వరూపిణి, ఎప్పుడూ ఉంటుంది. ఆమె మార్పు లేనిది, వినాశనం లేనిది.
ఒక బంగారు గొలుసు ఉందనుకుందాం. దాన్ని కరిగించి వేరే నమూనా చేయొచ్చు, లేదా అది విరిగిపోను వచ్చు. కానీ అందులో ఉన్న బంగారం మాత్రం నాశనం కాదు. ఆ బంగారమే నిరపాయా స్థితి. అలలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ సముద్రం మాత్రం అలాగే ఉంటుంది కదా. మన జీవితంలో వచ్చే కష్టసుఖాలు అలలైతే మనలో ఉన్న దైవత్వం ఆ అచలమైన సముద్రం లాంటిది. అయితే ఈ స్థితి మనకు సాధ్యమేనా అంటే ఖచ్చితంగా సాధ్యమే. మనల్ని మనం కేవలం ఈ శరీరం అని అనుకున్నంతకాలం మనకు మరణం అనే అపాయం పట్ల భయం ఉంటుంది. నేను కేవలం ఈ శరీరాన్ని కాదు, నేను ఎప్పటికీ నాశనం లేని ఆత్మను అని గ్రహించడమే నిరపాయ స్థితిని పొందడం. ఈ నామాన్ని జపించడం వల్ల మరణ భయం తొలగిపోతుంది. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నేను సురక్షితంగా ఉన్నాను అనే అభయం మనకు లభిస్తుంది. మనం లౌకికమైన విషయాల్లో అపాయాల గురించి భయపడుతూ ఉంటాం. కానీ నిరపాయ అయిన తల్లిని శరణు వేడితే ఎప్పటికీ చెరగని అపాయం లేని మోక్ష స్థితి మనకు లభిస్తుంది.
ఓం నిరపాయాయై నమః.
ఈ నామం నాలుగు అక్షరాల నామం. మనం ఈ ప్రపంచంలో ఎన్నో నియమాలకు లోబడి బ్రతుకుతూ ఉంటాం. ఉదాహరణకు గురుత్వాకర్షణ శక్తి. మనకు నచ్చినా నచ్చకపోయినా అది మనల్ని భూమికి కట్టి ఉంచుతుంది. అలాగే కాలం. వయసు పెరగకుండా ఆపడం ఎవరి తరమూ కాదు. ఈ ప్రకృతి నియమాలను అతిక్రమించే శక్తి ఏ మానవుడికి లేదు. కానీ ఈ నియమాలన్నీ ఎవరి దగ్గరైతే తల వంచుతాయో, ఏ శక్తినైతే ఏ నియమము బంధించలేదో ఆమె నిరత్యయా. శ్రీ లలితా సహస్రనామంలోని నూట ఎనభై ఏడవ నామమే నిరత్యయా.
అత్యయము అంటే దాటిపోవడం, అతిక్రమించడం లేదా అంతమందడం. లౌకిక అర్థంలో చెప్పాలంటే ఒక వస్తువు తన ఉనికిని కోల్పోవడం అన్నమాట. నిరత్యయ అంటే ఎటువంటి అతిక్రమణ లేనిది. ఎవరో వచ్చి ఆమెను శాసించలేరు. ఆమె శక్తిని ఎవరూ దాటలేరు. ఆమె ఎవరికీ లొంగనిది, స్వతంత్రమైనది. విశ్వనిఘంటువు అత్యయము అనే పదానికి ఐదు అర్థాలు చెప్తోంది. అమ్మవారిలో ఈ ఐదు లేవుట. ఆ ఐదేమిటో ఇప్పుడు చూద్దాం. అతిక్రమము. అమ్మవారిని ఎవరూ అతిక్రమించలేరు. ఆమె శాసనం విశ్వవ్యాప్తం. ఆమెను మించిన శక్తి గాని, ఆమె హద్దులను దాటేవారు గాని ఎవ్వరూ లేరు.
దండన లేదా శిక్ష.
శిక్ష అనేది తప్పు చేసిన వారికి ఉంటుంది. కానీ అమ్మవారు తప్పులకు తావులేని పరమ పవిత్రమైనది. ఆమెను శిక్షించే అధికారం ఎవ్వరికీ లేదు. వినాశము. ఆమెకు అంతం లేదు. ప్రళయకాలంలో సర్వము నశించినా ఆమె మాత్రం శాశ్వతంగా ఉంటుంది. దోషము. సాధారణంగా మనుషులకు రాగద్వేషాలు, అజ్ఞానము వంటి దోషాలు ఉంటాయి. కానీ అమ్మవారు ఏ దోషము అంటని నిర్మల స్వరూపిణి. కృత్యము. కృత్యము అంటే కష్టం లేదా పాపం వల్ల కలిగే పీడ. అమ్మవారు సచ్చిదానంద స్వరూపిణి కాబట్టి ఆమెకు ఎటువంటి కష్టము లేదా పీడ ఉండవు. కాలాన్నైనా ప్రకృతి నియమాలనైనా మనం అతిక్రమించలేం. కానీ అమ్మవారు వీటన్నిటికీ అతీతమైనది. ఆమెను ఎవ్వరూ మార్చలేరు, ఎవరూ జయించలేరు కూడా. అగ్ని దహించక మానదు, నీరు పల్లమునకే ప్రవహిస్తుంది. ఇవి ప్రకృతి సిద్ధమైన నియమాలు. అమ్మవారు ఈ నియమాలకు మూల కారణం కాబట్టి ఆమెను ఇవేవి ఏమీ చెయ్యలేవు.
ఒక దీపాన్ని గాలి ఆర్పేయగలదు, కానీ సూర్యుడిని ఎవరైనా ఆర్పగలరా? లేదు కదా. ఆ సూర్య తేజస్సు కంటే అనంతమైనది, ఎవరికీ తలవంచనిది అమ్మవారి శక్తి మాత్రమే. ఈ నామాన్ని ధ్యానించడం అంటే మనలోని ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడం. మనం భయం, ఆందోళనతో ఉన్నప్పుడు నేను అమ్మవారి బిడ్డను, నా లోపల నిరత్యయమైన ఆత్మశక్తి ఉంది అని భావించాలి. బాహ్య పరిస్థితులు మనల్ని ఎంత ఇబ్బంది పెట్టినా మన అంతరాత్మను ఏదీ తాకలేదని గ్రహించినప్పుడు మనం కూడా ఆ నిరత్యయ స్థితిని అనుభవిస్తాం. అంటే దేనికి లొంగని మనోస్థైర్యం మనకు కలుగుతుంది. ఎల్లలు లేనిది, ఎవరికీ లొంగనిది ఆ తల్లి శక్తి. నిరత్యయ అని మనం ఆ తల్లిని పిలిచినప్పుడు ఆ అజేయమైన శక్తి మనలో కూడా ప్రవహిస్తుంది. మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోకుండా ఆ తల్లి తోడుతో ముందుకు సాగుదాం.
ఓం నిరత్యయాయై నమః.
ఈ నామం నాలుగు అక్షరాల నామం. చూశారు కదా, అమ్మవారిని నిస్తులా అని పిలిచినా, నిరత్యయ అని కొలిచినా దాని అర్థం ఒక్కటే, మనలోని ఆత్మస్వరూపం అమ్మవారే అని గ్రహించడం. ఆ తల్లికి సాటి ఎవరూ లేరు. ఆమె యవ్వనం వాడిపోదు. ఆమెకు ఎన్నటికీ అపాయం లేదు. మరియు ఆమెను ఏ శక్తి శాసించలేదు. ఈ నామాలను స్మరించడం వల్ల మనకు కలిగే అతిపెద్ద లాభం అభయం. మరణం లేని, భయం లేని ఆత్మస్థితి మనదే అని గ్రహించినప్పుడు మన జీవితం ధన్యమవుతుంది. దుర్గమాసురుడు ఎవరు? వాడిని అమ్మవారు ఎందుకు వధించారు? అసలు దుర్లభ, దుర్గమ అనే నామాలకు అర్థాలేమిటి? ఇలాంటి విషయాలు వచ్చే భాగంలో తెలుసుకుందాం.
ఈరోజు మనం స్పృశించిన అంశం జ్ఞానసాగరంలోని ఒక చిన్న బిందువు వంటిది. ఆ బిందువుని మీరు ఆస్వాదిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి అనుభూతిని మరింత మందితో పంచుకోవాలని అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మా ఛానల్ని Subscribe చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ మరొక విశేషమైన అంశంతో కలుద్దాం. అప్పటి వరకు మీ వద్ద సెలవు తీసుకుంటోంది మీ మానస. శ్రీమాత్రే నమః.